కమ్యూనిస్టు యోధుడు సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మృతికి శ్రీకాళహస్తిలో సిపిఎం నాయకుల ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. శ్రీకాళహస్తిలోని సిపిఎం కార్యాలయంలో సీతారాం ఏచూరి మృతికి సంతాపం ప్రకటించారు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి అనారోగ్యంతో వైద్య చికిత్సలు పొందుతూ తుది శ్వాస విడిచారు. దీంతో శ్రీకాళహస్తిలో సిపిఎం కార్యాలయంలో ఆయన చిత్రపటాన్ని ఏర్పాటు చేసి సిపిఎం నాయకులు పుష్పమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సీతారాం ఏచూరి అమర్ రహే అంటే నినాదాలిచ్చారు. సిపిఎం నాయకులు గఫూర్ మాట్లాడుతూ సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా తెలుగు బిడ్డ కీలక బాధ్యతలు నిర్వర్తిస్తూ యావత్ ప్రపంచ దేశాల కమ్యూనిస్టు ఉద్యమానికి దిక్సూచిగా నిలిచారన్నారు. వారు లేని లోటు తీర్చలేనిదని, యావత్ కమ్యూనిస్టు సమాజం మంచి నాయకత్వాన్ని కోల్పోయిందని అన్నారు. యావత్ కమ్యూనిస్టు సమాజానికి ఏచూరి మృతి తీరని లోటని షరీఫ్, జేవీవీ జిల్లా నాయకులు, సిపిఎం నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గంధమ్మణి, గురవయ్య, రాధమ్మ తదితరులు పాల్గొన్నారు.
సీతారాం ఏచూరి స్టూడెంట్స్, ఆయన దగ్గరకు ఉన్న వాళ్ళు ఈయనకు ఒక ముద్దు పేరుతో పిలుస్తారు, సీత సీత అని పిలుస్తారు. ఇలాంటి వ్యక్తి రామాయణంలో సీతకు ఎంత గౌరవం, ఎంత భక్తి భావన ఉందో ఈయన ఎడల కూడా అదే విధమైనటువంటి ఆప్యాయతతో అన్ని పార్టీల వాళ్ళు, కేవలం కమ్యూనిస్టులే కాదు, కమ్యూనిస్టులు ద్వేషించే ఇతర పార్టీల వాళ్ళు కూడా ఈయన్ని ఆ విధంగా మనసును హక్కున చేర్చుకునేవాళ్ళు.